హాయ్ ఫ్రెండ్స్, చాలా కాలం క్రితం కైలాస పర్వతంలో శివుడు మరియు పార్వతీదేవి ఉండేవారు. పార్వతీదేవి ఒకసారి స్నానం చేయాలని అనుకుంది. కానీ ఆమె ఒక సమస్య ఎదుర్కొంది. శివుడు ఎప్పుడైనా లోపలికి వచ్చేవాడు. పార్వతికి ఒంటరిగా స్నానం చేయాలని అనిపించింది. అప్పుడు పార్వతి ఒక అద్భుతమైన పని చేసింది. ఆమె తన శరీరంలోని చందనాన్ని కలుపుకొని ఒక అందమైన బాలుడిని సృష్టించింది. ఆ బాలుడు చాలా అందంగా, తెలివైన వాడుగా ఉన్నాడు. ఆ బాలుడితో పార్వతీదేవి ఇలా అన్నది, కుమారా, నీవు నా కుమారుడివి. నేను స్నానం చేస్తున్నప్పుడు ఇక్కడ కాపలాగా ఉండు, ఎవరినీ లోపలికి రానియకు అని పార్వతి చెప్పింది. అమ్మా, నేను ఎవరినీ లోపలికి రానివ్వను అని బాలుడు వాగ్దానం చేశాడు. పార్వతి స్నానం చేస్తూ ఉన్న సమయంలో శివుడు తిరిగి ఇంటికి వచ్చాడు. అతను ఎప్పటిలాగే లోపలికి వెళ్ళాలని అనుకున్నాడు. కానీ ఆ చిన్న బాలుడు అతనిని అడ్డుకున్నాడు. ఆగండి, మీరు లోపలికి రాకూడదు, అమ్మ స్నానం చేస్తున్నారు అని బాలుడు చెప్పాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి? ఇది నా ఇల్లు, నేను ఎందుకు లోపలికి రాకూడదు అని అడిగాడు. నేను పార్వతీదేవి కుమారుడిని, ఆమె నన్ను కాపలాగా పెట్టింది, మీరు ఎవరైనా లోపలికి రాలేరు అని బాలుడు దృఢంగా చెప్పాడు. శివుడికి కోపం వచ్చింది. ఈ చిన్నవాడు నన్ను నా ఇంట్లోకి రానియకుండా అడ్డుకుంటున్నాడా అని అనుకున్నాడు. శివుడు బాలుడితో మాట్లాడటానికి ప్రయత్నించాడు. కానీ బాలుడు తన మాట మారలేదు. అతడు తన అమ్మ ఇచ్చిన ఆజ్ఞను పాటించాలని అనుకున్నాడు. శివుడికి చాలా కోపం వచ్చింది. అతడు తన గణాలను పిలిచాడు. ఈ బాలుడిని ఇక్కడి నుంచి తొలగించండి అని చెప్పాడు. శివుడి గణాలు బాలుడితో యుద్ధం చేయడానికి వచ్చారు. కానీ ఆ చిన్న బాలుడు చాలా శక్తివంతుడు. అతడు అందరి గణాలను ఓడించేశాడు. ఎవరూ అతనిని ఎదుర్కోలేకపోయారు. చివరికి శివుడే యుద్ధానికి వచ్చాడు. ఆ బాలుడు శివుడితో ధైర్యంగా పోరాడాడు. కానీ శివుడు మహాదేవుడు. కోపంలో ఉన్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి తలను నరికేశాడు. తన కుమారుడి మృత్యువు విని పార్వతికి అపార దుఃఖం వచ్చింది. ఆమె చాలా కోపంతో శివుడి దగ్గరకు వచ్చింది. ప్రభు, నువ్వు ఏం చేశావు? అది నా కుమారుడు. నేను అతనిని సృష్టించాను. అతడు నా ఆజ్ఞను పాటించాడు. నువ్వు ఎందుకు అతనిని చంపావు అని పార్వతి కన్నీరుతో అరిచింది. శివుడికి అప్పుడు అర్థమైంది, ఆ బాలుడు పార్వతీ కుమారుడు అని తెలుసుకున్నాడు. అతడు చాలా బాధపడ్డాడు. పార్వతి, నాకు అతడు మా కుమారుడు అని తెలియదు. నేను కోపంలో తప్పు చేశాను. దయచేసి నన్ను క్షమించు అని శివుడు చెప్పాడు. కానీ పార్వతి చాలా కోపంలో ఉంది. ప్రభు, నా కుమారుడిని తిరిగి బ్రతికించకపోతే నేను ఈ సృష్టినే నాశనం చేస్తాను. ఈ లోకంలో ఏ జీవిని బ్రతకనీయను అని అన్నది. పార్వతీ కోపాన్ని చూసి శివుడు చాలా భయపడ్డాడు. దేవతలందరూ కూడా భయపడ్డారు. ఒకవేళ పార్వతి తన మాట నిలబెట్టుకుంటే ప్రపంచంలో ప్రాణులన్నీ చస్తాయి. పార్వతి, నేను మా కుమారుడిని తిరిగి బ్రతికిస్తాను, కానీ అతని తల పోయింది, వేరే తల పెట్టాలి అని శివుడు చెప్పాడు.
అయితే తొందరగా చేయండి, ఏ తల దొరికినా పెట్టు అని అతనిని తిరిగి బ్రతికించాలి అని పార్వతి చెప్పింది. శివుడు తన గణాలను పిలిచాడు. మీరు వెళ్ళి ఉత్తర దిశలో ఎవరైనా నిద్రపోతున్నారో వారి తలను తీసుకురండి అని చెప్పాడు. గణాలు వెళ్ళి చూశారు. ఉత్తర దిశలో ఒక ఏనుగు నిద్రపోతుంది. వారు ఆ ఏనుగు తలను తెచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను బాలుడి మెడకు పెట్టాడు. తన యోగ శక్తితో ప్రాణాన్ని పోశాడు. బాలుడు తిరిగి లేచి నిలిచాడు. కానీ ఇప్పుడు అతనికి ఏనుగు తల ఉంది. శివుడు ఆ బాలుడిని కౌగిలించుకొని ఇలా అన్నాడు, కుమారా, నువ్వు ఇప్పుడు నా కుమారుడివి. నేను నీకు గణపతి అని పేరు పెడుతున్నాను. నువ్వు అన్ని గణాలకు అధిపతివి అని శివుడు అన్నాడు. నీకు ఇంకా అనేక వరాలు ఇస్తున్నాను అని శివుడు కొనసాగించాడు. ఎవరైనా ఏ మంగళ కార్యం మొదలు పెట్టాలన్నా మొదట నీకు పూజలు చేయాలి. నువ్వు విఘ్నహార్త అవుతావు, అంటే అడ్డంకులు తొలగించేవాడివి అవుతావు అని చెప్పాడు. నీవు బుద్ధి, విద్య, సంపదల దేవుడివి. ప్రజలు నిన్ను వినాయకుడు, గణేశుడు అని పిలుస్తారు అని శివుడు ఇలా అన్నాడు. పార్వతీ కూడా తన కుమారుడిని చూసి సంతోషపడింది. ఆమె కూడా గణపతికి వరాలు ఇచ్చింది. కుమారా, నువ్వు లోకంలో అందరికంటే ముందు పూజింపబడతావు. నీ భక్తులకు ఎప్పుడూ మంగళాలు కలుగుతాయి అని చెప్పింది. ఆ రోజు నుంచి గణపతిని అందరూ మొదట పూజించడం మొదలుపెట్టారు. గణేష్ చతుర్థి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన జీవితంలో సరైన మార్గాన్ని చూపించే దీపం. గణేశుడు అడ్డంకులను తొలగించేవాడు మాత్రమే కాదు, మంచి మార్గాన్ని చూపించేవాడు కూడా. ఈ వీడియో ఇంతే గైస్. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే వినాయకుడికి ఏమంటే ఎక్కువగా ఇష్టమో కిందన కామెంట్లో చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much for watching. Have a nice day.